కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండల కేంద్రానికి చెందిన వృద్ధ దంపతులు సుప్పని చిన్న రాజయ్య, ఆయన భార్య తమ ఇంటి స్థలాన్ని కబ్జా చేశారని ఆరోపిస్తూ జిల్లా అధికారులను ఆశ్రయించారు. తమకు న్యాయం చేయాలని కోరుతూ వారు విన్నవించుకున్నారు. బాధితులు తెలిపిన వివరాల ప్రకారం రామారెడ్డిలోని ఆరో వార్డులో ఉన్న ఇంటి నెంబర్ ఐదు ముప్పై తొమ్మిది ఏడు వందల ఎనభై ఒకటి పాయింట్ తొమ్మిది నాలుగు చదరపు అడుగుల స్థలాన్ని ఇంజాపురం విఠల్ అనే వ్యక్తి అక్రమంగా కబ్జా చేసి అందులో బాత్రూమ్ బోర్ వేశారని వృద్ధ దంపతులు ఆరోపించారు. ఈ విషయాన్ని పలుమార్లు హెచ్చరించినా వినకపోవడంతో స్థానిక గ్రామ పంచాయతీకి ఫిర్యాదు చేశామని, అయితే గ్రామ కార్యదర్శి ఈ విషయాన్ని నిర్లక్ష్యం చేస్తూ కాలయాపన చేస్తున్నారని వారు వాపోయారు. అంతేకాకుండా ఇంజాపురం విఠల్, జనార్దన్ మరియు గ్రామ కార్యదర్శి ముగ్గురు కలిసి తమను ఇబ్బందులకు గురి చేస్తున్నారని బాధితులు ఆరోపించారు.
ఇది ఓపెన్ తీసుకో
ఉమ్.
వాడదా.
ఇదిగో రండి చూడండి మీరు. ఇక్కడ వచ్చి చూస్తేనే ఏర్పడింది. ఆ జాగా మొత్తం తీసేసి అక్కడ పునాది పునాదికి ఇక్కడ జరిపేసి ఇక్కడ ఇది కట్టిండ్రు.
అటు అది ఏరియా లేదు, అది రూల్ అయితే నేను ఇస్తాను.
మళ్ళీ ఇక్కడ రింగులు వేసిండ్రు, అక్కడ బోర్ వేసిండ్రు. చూడండి మీరు, ఇదిగో ఒక మీటర్ ఇక్కడ జరిపింది జాగా. మళ్ళీ ఇది అరిసంది లేదు, ఏం లేదు. అది ఉండగా అందుకని మళ్ళీ ఇంకొక మీటర్ ఇక్కడ వచ్చింది.
ఇది ఓపెన్ తీసుకో
ఉమ్.
వాడదా.
ఇదిగో రండి చూడండి మీరు. ఇక్కడ వచ్చి చూస్తేనే ఏర్పడింది. ఆ జాగా మొత్తం తీసేసి అక్కడ పునాది పునాదికి ఇక్కడ జరిపేసి ఇక్కడ ఇది కట్టిండ్రు.
అటు అది ఏరియా లేదు, అది రూల్ అయితే నేను ఇస్తాను.
మళ్ళీ ఇక్కడ రింగులు వేసిండ్రు, అక్కడ బోర్ వేసిండ్రు. చూడండి మీరు, ఇదిగో ఒక మీటర్ ఇక్కడ జరిపింది జాగా. మళ్ళీ ఇది అరిసంది లేదు, ఏం లేదు. అది ఉండగా అందుకని మళ్ళీ ఇంకొక మీటర్ ఇక్కడ వచ్చింది. మేము సుప్పని రాజయ్య, ఇది మాది పాత జాగా ఉండే ఇక్కడ. అయితే వీళ్ళు కబ్జా చేసుకుంటారు, అక్కడ బాత్రూము వాష్రూమ్ అవన్నీ కట్టుకుంటున్నారు.
ఏం చెప్పారు ఏం చెప్పారు
ఇంతకుముందు మేము వచ్చిపోతుంటే రెండు మూడు సార్లు సార్లకు ఒకసారి. అయితే మొన్న ఆగిపోయింటి కొంత మా భార్య పానం మంచిగా లేక. అయితే వీళ్ళు బాత్రూమ్లు అన్ని జాగా జరుపులు అవన్నీ కట్టుకుంటున్నారు అన్నట్టు.
ఏం చెప్పారు
ఇంజపురం ఇటుకెళ్ళి మళ్ళీ అలా అన్న కొడతా ఇప్పుడు మళ్ళీ తవ్విండ్రు, కట్టడానికి ప్లాన్ చేస్తున్నారు వాళ్ళు.
అలా అన్న బోర్ వేసి
మల్లన్న బోరేసిండు.
నువ్వు ఇప్పుడు నువ్వు మాట్లాడుతావు.
అయినా బో బోరేసి వేసి వేసిండు, మళ్ళీ రింగులు వేసిండు, మా బాత్రూమ్ కట్టడానికి టాయిలెట్ కట్టడానికి ఇట్లా సంగతి ఉన్నది. మేము అక్కడ సర్పంచ్ దగ్గర పోయి సెక్రటరీ దగ్గర పోయి చెప్పినాము.
సరే.
చెప్పినా కానీ ఆయన యాక్షన్ తీసుకుంటలేడు. ఏమి కంప్లైంట్ కూడా చేసినాము. పైన మీరు నేను కూల కొట్టిస్తా కూల కొట్టిస్తా అని చెప్పిండు. మళ్ళీ ఏం ఇప్పుడు పోతే మళ్ళీ ఏమంటలేడు, మీరే చూసుకుంటే మీ పెద్ద మనుషులు మనుషులకు చెప్పుకుని ఇట్లా మాట్లాడుతుండ్రు.
దీని మీద అధికారులు చర్య తీసుకుని యాక్షన్ తీసుకొని
యాక్షన్ తీసుకోవాలి మీరు ఎట్లా ఎట్లయినా చేసి.
సుప్పన్ రాజయ్య భార్యని మాట్లాడుతున్నా. మాది ఇక్కడ జాగున్నది. అయితే రెండు సంవత్సరాలకు ఒకసారి, మూడు సంవత్సరాలు వచ్చుకుంటూ పోతుంటిమి. ఫస్ట్ వచ్చినప్పుడు మంచిగా ఉండే జాగా. ఇప్పుడు వచ్చేవరకల్లా విట్టెలు అది విట్టెలు సండస్ కట్టిండు, బాత్రూమ్ కట్టిండు. కట్టేటప్పుడు కూడా మేము అన్నాము వద్దు వద్దు అని చెప్పినాం. చెప్పినా కానీ ఆయన వినలేడు. దాని తర్వాత మళ్ళీ ఏమైంది, ఇంజపురం సరప వచ్చింది. ఫోన్ చేసిన, ఇట్లా ఇట్లా కట్టకు సరప వెయ్యకు ఏమేయకు, ఒక వారం రోజులు పది రోజులు ఆగు మేము వస్తున్నాము అని చెప్పం కూడా మా మాట వినక ఆమె వేసింది. ఇప్పుడేమో ఇక ఏమన్నా చెప్తే ఇక లొల్లి లొల్లి చాలా ఉన్నాయి. ఇక చెప్తే వింటలేరు. రాంపంచలో కూడా పోయినాము, అక్కడ కూడా అడిగినాము, ఆయన కూడా రాసిచ్చిండు. ఆయన కూడా అన్నాడు మీరు మీరు మాట్లాడుకొని రమ్మా, నాతో ఏం కాదని చెప్పిండు. ఇక దాన్ని నాది కూడా ఆరోగ్యం మంచిగా లేదు, అందుకే మా చిన్న జర పర్సన్ పర్సన్ అందుకే రాలేము ఇన్నొద్దులు. ఇక రెండు లేట్ అయిన దానికి వీళ్ళు ఇట్లా చేసిండ్రు. ఇక వాళ్ళంతా వాళ్ళు బాత్రూమ్ కట్టుకుర్రు, ఈమె బోర్డింగ్ చేసింది, మోటార్ పెట్టుకున్నది. ఇప్పుడు అడగడకలే లొల్లి చాలా అవుతున్నాయి. ఇట్లా ఉన్నది. ఇక తిరిగి తిరిగి మేము పరిచయం అయిపోతున్నాం. ఇట్లా వస్తుంది, ఇట్లా అవుతుంది అంత మొత్తం.
నా చేతగాని ముసలోడు.
మాకేమో అన్న ఆరోగ్యం మంచిగా లేదు, అయినా కానీ వచ్చిన మూడు మాటలు టికెట్లు తీసిన, మూడు మాటలు క్యాన్సిల్ చేసిన, నాలుగో బారి అచ్చుడు మేము. వీళ్ళు చెప్తే వీళ్ళకి అర్థమైతే లేదు. మా జాగా తీసుకొని మాకే ఇట్లా చేస్తే ఎట్లా మళ్ళీ రావాలా పోవాలంటే మాకు కూడా ఎంత కష్టం.
రావాలి పోవాలి. ఇప్పుడు మేము ఇక్కడ ఉంటలేము, కామారెడ్డిలో ఉంటున్నాం.
నా ఆరోగ్యం మంచిగా లేదు. కామెట్ల కిరాయి తీసుకుని ఉండు తినుడు మాకు మగ్గ పర్సన్ పర్సన్ ఉన్నది. ఏం చేయాలో అర్థమైతలేదు. చెప్తేనే వీళ్ళకు ఇది చేస్తుండ్రు.